Hello friends, welcome back to channel Rishiram three two one. So ఈ రోజు వీడియో ఏంటంటే కనుక మేము సింహాచలం అయితే వెళ్తున్నాం బాబుకి మొక్కు తీర్చడం కోసం.
సినిమాకి వెళ్తున్నావా?
సింహాచలం సినిమా కాదు, బాబుకి అయితే మొక్కు తీర్చడానికి అయితే వెళ్తున్నాం. సో లాస్ట్ వీడియో అనమాట హెయిర్తోని. సో ఇంకా గుండె అయితే అయిపోతుంది మా సహర్ష్కి. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. కార్ అయితే రెడీగా ఉందన్నమాట. హెనీ హాయ్ చెప్పు. సో వెళ్ళిపోతున్నామండి. ఈ లగేజ్ ఏంటంటే కనుక మా తమ్ముడు డైరెక్ట్గా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాడు. రా హెనీ. సో ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయింది. యాక్చువల్లీ ఫోర్ థర్టీ ఫైవ్కి బయలుదేరదాం అనుకున్నాం, బట్ పిల్లలతో అయితే అవ్వలేదన్నమాట. సో ఇప్పుడు సిక్స్ అవుతుంది, వెళ్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి మాతో పాటు మా అన్నయ్య బావ కూడా వచ్చారనమాట. యాక్చువల్లీ వీరు ఎప్పటి నుంచి
నేనే వెయ్యి రూపాయలు ఇచ్చింది. మొన్న ఆ వీడియోలో పెట్టి నా పరువు తీసేసింది.
వీడికి రాఖీ కడితే వెయ్యి రూపాయలు ఇచ్చినాడు ఫ్రెండ్స్, అదే చెప్తున్నాను అనమాట. వీళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట సింహాచలం వెళ్ళాలని. సో మేము కూడా చెప్పామన్నమాట, మేము వెళ్తున్నామంటే సరే అందరూ కలిసేసి వెళ్దాం అనేసి అను అనేసి అనుకొని వెళ్తూ ఉన్నాము. యాక్చువల్ గా మా అక్క వాళ్ళు కూడా వస్తా అన్నారు, బట్ ఏమంటే మా అక్కకి డెంగ్యూ ఫీవర్, మళ్ళా వాళ్ళకి అవ్వలేదన్నమాట. అందుకనేసి ఇంకా వీళ్ళైతే మాతో వస్తున్నారు.
అలాగా కెమెరా కెమెరా వదలడం లేదు.
ఫ్రెండ్స్ ఫైనల్లీ సింహాచలం అయితే వచ్చేసాం. అంటే ఇంకొక టూ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. దగ్గరలో ఉన్నాం. అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదు ఫ్రెండ్స్ మాకైతే. చక్కగా జోకులు వేసుకొని వీళ్ళ కథలు మాకు, మా కథలు వీళ్ళకి చెప్పుకొని చక్కగా నవ్వుకుంటూ వచ్చేసాం అనమాట. ఫైనల్ గా పిల్లలు కూడా అల్లరి ఏం చేయలేదు ఫ్రెండ్స్. మా తమ్ముడు సీటు బాగుందా?
మా చిన్న పిల్లడు అల్లరి చేశాడు.
నాకు అలా అలా ముందు పంపించేసారు.
వెనకాల నలుగురం ఫ్రెండ్స్, మా తమ్ముడు అడ్జస్ట్ అయ్యి కూర్చుంటున్నాడు. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ సింహాచలం అయితే వచ్చేసాము. ఎన్ని గంటలు స్టార్ట్ అయ్యాం? సిక్స్ సిక్స్ స్టార్ట్ అయితే నైన్ కంతా వచ్చేసాం ఫ్రెండ్స్. టెన్ అవుతుందో ఏమో అనుకున్నాం, కానీ చాలా స్పీడ్ గా అయితే వచ్చేసాము.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీకు ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
అండ్ ఫైనల్లీ సింహాచలం అయితే వచ్చేసాము. ట్రాఫిక్ అయితే అస్సలు లేదు, ఎందుకంటే మేము మార్నింగ్ సిక్స్కే బయలుదేరాం కదా, అందుకని చెప్పేసి ఇంకా త్రీ అవర్స్లో వచ్చేసాము. నైన్ ఓ క్లాక్ వరకు అయితే వచ్చేసాం అనమాట. అండ్ ఇక్కడ చూడండి ప్లేస్ ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఆగేసి ఫొటోస్ దిగుదామన్నా అవ్వదు, ఎందుకంటే పిల్లలతో వచ్చాం కాబట్టి.
అప్పుడప్పుడు హెన్షిక టైం అప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు అనమాట. సో మేమైతే పిల్లలకి సింహాచలంలోనే మొక్కు తీరుస్తాము. అండ్ ఇక్కడ వచ్చేసి పార్కింగ్ చేసేసి లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఏదో జోక్స్ వేసుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి పిల్లలకి గుండు చేసేసి ఆ తర్వాత ఇంకా దర్శనం అయితే చేసుకోవాలి కదా. సో ఫస్ట్ అయితే అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. లైన్ అయితే చాలా ఉంది టికెట్స్కి. సో ఇంకా అక్కడ టికెట్స్ తీసేసుకొని అయితే గు బాబుకి గుండు చేద్దాం అనేసి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. అండ్ మా అన్నయ్య బావ కూడా చేసుకున్నారు గుండు. సో మేనమామ ఒడిలో అయితే కూర్చోబెట్టాలి కదా, అండ్ వాళ్ళు అక్షింతలు తెచ్చారా అన్నారు. ఆ సంగతి మాకు తెలియదు, అందుకనేసి తీసుకొని వెళ్ళలేదు. సరే డబ్బులు ఎంతో కొంత చుట్టూ తిప్పేసి ఇచ్చేయండి అనేసి చెప్పారనమాట. సో అదే అక్కడ చేస్తున్నాము. అండ్ త్రీ ప్లేసెస్లో హెయిర్ తీసేసి వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసి చుట్టూ తిప్పేసి దండం పెట్టుకొని అక్కడ పడేయమనేసి అయితే చెప్పారనమాట. సో పెద్దవాళ్ళు ఉంటే ఇవన్నీ మనకు తెలుస్తాయి, మేమే వెళ్ళాం కాబట్టి అక్షింతల సంగతి తెలీదు. ఎవరైనా వెల్ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అక్షింతలు పట్టుకోండి. సో రెండుసార్లు కూడా మా తమ్ముడైతే ఉన్నాడు హెన్షిక టైం అప్పుడు అండ్ సహర్ష్ టైం అప్పుడు కూడా. అంటే మేనమామ ఊళ్ళో కూర్చో కూర్చోబెట్టుకొని గుండు చేస్తే మంచిది కదా అలా అని చెప్పేసి. సో మా బాబు అయితే టెన్షన్ పడుతున్నాడు, ఏం చేసేస్తున్నారో ఏంటో అని చెప్పేసి. చాలా అంటే చాలా ఏడ్చాడు ఫ్రెండ్స్, అసలు బెక్కి బెక్కి ఏడ్చాడు అనమాట. మా హెన్షిక టైం అప్పుడు అస్సలు అలా లేదు, సైలెంట్గా గుండు చేయించుకుంది. కానీ బాబు అయితే ఫుల్ ఏడ్చేశాడు, ఏమైపోతుందో ఏంటో అని చెప్పేసి. సో ఇంకా నాకైతే విత్ హెయిర్ కంటే వితౌట్ హెయిరే నచ్చాడు సహర్ష్ అయితే. మీరు కూడా చూడండి, మీకు కూడా అలాగే నచ్చుతాడు. ఒకరు సరిపోవట్లేదు అని చెప్పేసి మళ్ళీ మా హస్బెండ్ కూడా పట్టుకున్నాడు అనమాట. అంటే వాళ్ళు ఏడుస్తూ ఉంటే కదిలిపోతూ ఉంటారు కదా, కదిలితే మళ్ళీ దెబ్బలు ఏమైనా తగులుతాయి అన్నట్లుగా మా హస్బెండ్ ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. అయినా సరే గుండు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏడుస్తూనే ఉన్నాడు. ఫుల్ అంటే ఫుల్ ఏడ్చాడు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను హెన్షిక లాగానే సైలెంట్గా చేయించుకుంటాడేమో అనుకున్నాను, కానీ గుండు చేసినప్పుడు మాత్రం అసలు చాలా ఏడ్చాడు. దట్టు అక్కడ ఫుల్ అంటే ఫుల్ ఎండలున్నాయి, చెమటలు. కానీ మేము వెళ్ళిన రోజైతే క్లైమేట్ చాలా బాగుంది అమ్మయ్య అనుకున్నాం, లేదంటే పిల్లలతో ఇంకా ఇబ్బంది అయ్యేది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఇంకా ముహూర్తం బాగుంది అని చెప్పేసి వచ్చాము, లేదు అంటే రాకపోయే వాళ్ళం. ఎందుకంటే ఇద్దరు పిల్లలకు కూడా హెల్త్ బాగాలేదు, అంటే వాటర్ చేంజ్ వల్ల హెల్త్ బాగాలేదన్నమాట. సో డేట్ మారుద్దాం అనేసి అనుకున్నాం, కానీ మళ్ళీ ఆ తర్వాత నాకు వీలు కుదరదు అన్నట్లుగా వచ్చేసాము. అండ్ ఇక్కడ బాబుకైతే స్నానం చేపిస్తున్నాం. స్నానం అయితే చక్కగా చేయించుకుంటున్నాడు, నచ్చింది అనుకుంటా. గుండు చల్లగా ఉన్నట్టుంది, చూసారా గుండులో క్యూట్గా ఉన్నాడు కదా. సో ఇంకా మా హస్బెండ్ ఫస్ట్ నేను స్నానం చేయిస్తుంటే నాతో అవ్వట్లేదు అలా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. స్నానం చేయించిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి గంధం అయితే రాస్తున్నారనమాట. గుండుకి చల్లగా ఉంటుంది కదా అలా అని చెప్పేసి రాస్తున్నాడు. ఏం చేసినా సరే ఏడుస్తూ ఉన్నాడు అనమాట, ఏం చేసేస్తున్నారో ఏం చేసేస్తున్నారో అని చెప్పేసి. కానీ మంచిగా గుండె అయితే అయిపోయింది. ఆ తర్వాత ఇంకా స్నానం చేయించేసాము. ఇంకా దర్శనాలకైతే వెళ్ళాలన్నమాట.
సో ఇక్కడ బొట్టు అదంతా కూడా పెడుతున్నారు. మా మరిదికి రండి మీకు కూడా పెడతాను అంటే వద్దొద్దు నేను ఇంకా మొహం కడుక్కోలేదు, మొహం కడుక్కొని వస్తాను అనేసి అంటే వాళ్ళు నవ్వుతూ ఉన్నారనమాట. సో నేనైతే పెట్టేసుకున్నాను, పెద్దగా పెట్టేశారు. ఆ తర్వాత నేను పెట్టుకున్నాను, మరి వీళ్ళు పెట్టుకోలేదు అని చెప్పేసి ఇక దారిలో వెళ్తుండగా కనిపిస్తే వీళ్ళకి కూడా పెట్టండి అనేసి అయితే చెప్పాను అనమాట. ఇంకా ఇక్కడ వీళ్ళైతే పెట్టించుకుంటున్నారు. అండ్ మా మరిది అయితే ఇంకా మొహం కడుక్కొని అయితే వచ్చాడు. వీళ్ళు చిన్న సైజ్ పెట్టండి, ఎక్సెస్ సైజ్ పెట్టండి, స్మాల్ సైజ్ పెట్టండి అని చెప్పేసి వాళ్ళకి చెప్తూ ఉన్నారనమాట. సో ఇంకా ఒకరికి పెడుతుంటే ఇంకొకరు పెద్దగా చేయండి పెద్దగా చేయండి అనేసి అంటున్నారు. ఇంకా వీళ్ళైతే ఒక్కొక్కరిగా బొట్లు అయితే పెట్టుకుంటున్నారనమాట. మా మరిది అయితే ఫస్ట్ టైం అంట, నేను ఎప్పుడు పెట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అనేసి అది కూడా నవ్వుతూ ఉన్నారనమాట. ఒక్కొక్కరు పెడుతుంటే నవ్వుతూ ఉన్నారు. ఫైనల్గా పెట్టేసుకున్నారనమాట. మా తమ్ముడు కూడా పెట్టుకున్నాడు. ఇంకా చక్కగా దర్శనాలు కూడా చక్కగా అయిపోయాయండి. థర్టీ మినిట్స్లో అయిపోయాయి. అది కూడా ఒక సబ్స్క్రైబర్ అనమాట, ఫ్రెండ్ కూడా అయిపోయింది. తను వల్ల అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. మా హెన్షిక టైం అప్పుడు కూడా అలానే నాకు స్పెషల్ దర్శనం అయితే చేయించారు. అండ్ ఈ టైం అప్పుడు కూడా అలానే చేయించారు. చాలా thanks చెప్పాలి తనకైతే, లేదంటే పిల్లలతో లైన్లో చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఇంకా ఏం ఇబ్బంది లేకుండా తన వల్ల ఫ్రీగా వెళ్ళిపోయామన్నమాట. హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా దర్శనం అవ్వలేదు, అలా బొట్లు అయితే పెడు పెట్టుకుంటూ ఉన్నారనమాట వీళ్ళు. అండ్ వెనక చూసారా వాళ్ళిద్దరు కూడా గుండ్లు అయితే చేసుకున్నారనమాట, మొక్కుకున్నారంట అలా అని చెప్పేసి వాళ్ళు కూడా గుండ్లు అయితే అయిపోయాయి. సో చక్కగా హ్యాపీగా దర్శనాలు అన్నీ కూడా అయిపోయాయి. ఆ రోజు ఏంటో క్లైమేట్ కూడా చాలా బాగుండేది. జనాలు అయితే విపరీతంగా ఉన్నారండి, ఎందుకంటే ఆ రోజు సాటర్డే అలా అని చెప్పేసి జనాలు టూ మచ్ అంటే చాలా చాలా ఉన్నారు. సో ఇంకా లైన్లో వెళ్ళుంటే మా పని అయిపోయేది, ఏ ఐదారు గంటలు అయ్యేదో. ఇంకా స్పెషల్ దర్శనం కాబట్టి హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయింది. సో ఇంకా అక్కడ వెళ్తూ ఉన్నామన్నమాట. మొబైల్స్ అయితే అలో లేదు, అక్కడ మొబైల్స్ పెట్టేసి మేమైతే దర్శనాలకి వెళ్ళిపోయాము. దర్శనాలు కూడా అయిపోయాయి. అండ్ అక్కడ ప్రసాదాలు కూడా తీసేసుకున్నాం. ప్రసాదాలకు కూడా లైన్ లేకుండా హ్యాపీగా మాకు డైరెక్ట్గా అయితే ఇచ్చేసారు. సో అప్పుడు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ టైం వేస్ట్ అవ్వకుండా మొత్తం కలిపి హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనమాట. ఇక్కడ ప్రసాదాలు ప్రసాదాలు తినుకుంటూ తీసుకొని వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ గోవిందా గోవిందా అనుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇంకా దేవుడి దయ వల్ల మేము దర్శనాలు చేసిన టైంకి హెన్షికాకి అండ్ మా బాబుకి కూడా ఏమీ అవ్వలేదు, అంటే హెల్త్ బాగాలేదు యాక్చువల్గా. సో ఆ టైంలో ఏమీ ఇబ్బంది పెట్టలేదన్నమాట. అండ్ ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే గుర్తుపట్టారు. సో హ్యాపీగా అనిపిస్తుంది కదా ఆ టైంలో వాళ్ళు గుర్తుపట్టి ఫొటోస్ తీసుకుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా దర్శనాలు అయిపోయాయి కదా, ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట కార్ దగ్గరికి అయితే. మా తమ్ముడు అయితే డైరెక్ట్గా హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్. హైదరాబాద్ నుంచి మైసూర్ అయితే వెళ్తాడు, ఎందుకంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా టికెట్స్ అయితే దొరకలేదు. ఇంకా నేనైతే బాయ్ చెప్పేసి కార్ అయితే ఎక్కిపోతున్నాను అనమాట.
సో అదండి, ఫైనల్లీ హ్యాపీగా అనుకున్న పని అయితే అయిపోయింది. సో పెద్దవాళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ మా అమ్మకు కూడా వీలు కుదరలేదు. అండ్ మా అక్క వాళ్ళకు కూడా హెల్త్ బాగాలేదు అస్సలు. మా అక్కకి డెంగ్యూ, టైఫాయిడ్ అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ మా అత్త కూడా వస్తానన్నారు, కానీ ఇంకా మా అక్కకి హెల్త్ బాగాలేదు కదా, చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి అన్నట్లుగా మా అత్త కూడా రాలేదు. ఇంకా మేమే వచ్చేసాము.
ఫ్రెండ్స్ ఫైనల్లీ హ్యాపీగా దర్శనాలు అయితే అయిపోయండి. ఎంతో టైం పట్టాలి కానీ అనుష అనే ఒక సబ్స్క్రైబర్ అనమాట, ఫ్రెండ్ అయిపోయింది అనమాట. సో హెన్షిక టైంలో కూడా చాలా హెల్ప్ చేసింది, ఈ టైంలో కూడా చాలా హెల్ప్ చేసింది. Thank you Anusha. నాకు హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి పులిహోర లడ్డులు అయితే తింటూ ఉన్నాము. ఇదిగోండి వీళ్ళందరూ కూడా తింటూ ఉన్నారనమాట కదమ్మా. సో చక్కగా మా బాబు గుండె అయితే అయిపోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంకా ప్రసాదాలు తినేసి అయితే బయలుదేరిపోయాం. మా తమ్ముడు అయితే హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాడు అనమాట. ట్రైన్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్కి, ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది అనమాట. ఇంకా స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చి వెళ్ళాలంటే కష్టం అవుతుంది కదా, అందుకనేసి బాయ్ రా సంతు, ఒరే బాయ్ రా.
మనం ఇటు వెళ్ళాలి. ఏంది మర్చిపోయినట్టు నేను అప్పుడు ఇగో మొన్న మన ఇందాకెళ్ళి
బాయ్.
ఇప్పుడైతే ఇంకా బస్ స్టాప్ లో దిగేసి బస్ ఎక్కేసి స్టేషన్కి అయితే వెళ్ళిపోతాడు.
ఎరగొట్టాను, ఇక్కడ ఉన్నాం.
సో మా తమ్ముడు అయితే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా
అరే బ్యాగ్ తీసి కదా ఉండరా డిక్కీ.
అంటే మా అన్నయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. బాయ్ రా.
మళ్ళీ ఆడైనా కానీ చూడు నన్ను.
బాయ్ బాయ్.
ఏడా
ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. చాలా అంటే చాలా అలిసిపోయాం ఫ్రెండ్స్ అసలు. అంటే అసలు అక్కడ ఎక్కువసేపు ఏం అవ్వలేదు, దర్శనం ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయింది. కానీ జర్నీ అయితే ఇటు three hours three four hours అయితే అయిపోయింది అనమాట. ఇటు అటు జర్నీకే సరిపోయింది. అండ్ పిల్లలకి ముందు టూ డేస్ నుంచి అయితే అస్సలు అంటే అస్సలు హెల్త్ బాగాలేదు. హెన్షికాకి టెస్టులు చేపిస్తే మళ్ళీ డెంగ్యూ పాజిటివ్ వచ్చిందనమాట. కానీ డాక్టర్ ఏం చెప్పారంటే అది ఫాల్స్ ఉంటుంది అనేసి చెప్పారు. మెడిసిన్స్ అయితే వాడుతున్నాను అనమాట. ప్రజెంట్ అయితే హెన్షిక కూడా నీరసంగా ఉంది ఫ్రెండ్స్. బాబుకు కూడా అసలు హెల్తే బాగాలేదు టూ డేస్ బిఫోర్. ఏమవుతుందో అసలు పోస్ట్ పోన్ చేసేద్దాం అనేసి అనుకున్నాం, కానీ ఆ తర్వాత అంటే నాకు అవ్వదు అని చెప్పేసి మళ్ళీ ఎలా అయినా వెళ్దాం అనేసి అనుకున్నాము. దేవుడి దయ వల్ల మార్నింగ్కి చూస్తే బాబుకైతే ఏమీ జ్వరం అయితే రాలేదన్నమాట. అమ్మయ్య అనేసి అయితే అనుకున్నాం. లేదంటే ఇద్దరికి బాగాలేకపోతే జర్నీ చాలా ఇబ్బంది అయ్యేది, దర్శనం కూడా చాలా ఇబ్బంది అయ్యేది అనేసి చాలా టెన్షన్ పడ్డాను. బట్ దేవుడి దయ వల్ల పిల్లలకైతే మార్నింగ్ అంతా బాగానే ఉంది. బట్ హెన్షిక ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అంత అస్సలు ఏం తినట్లేదు, చాలా నీరసం అయిపోతుంది. దానికి ఏం చూడాలి ఏమంటే క్లైమేట్ చేంజ్, వాటర్ చేంజ్, దానివల్ల పిల్లలు అదే సెట్ అవ్వడానికి టైం పడుతుంది. సో అదన్నమాట ప్రస్తుతానికి. కానీ వచ్చిన పని అయితే అయిపోయిందండి. ఫైనల్లీ బాబుకైతే మొక్కు తీర్చేసాం.